Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. అలాగే manifestation one to one class కూడా ఉంది, అంటే ఓన్లీ మీకు మాత్రమే పర్సనల్గా ఎవరికైనా క్లాస్ కావాలంటే అది కూడా అవైలబుల్ అవైలబిలిటీ ఉంది. సో దానికి కూడా అయితే అమౌంట్ ఛార్జ్ చేస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఈరోజు మన రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్నది చూద్దాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ గంట సింబల్ని కనుక ప్రెస్ చేస్తే మీ నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, రీసెంట్ పాస్ట్, ప్రజెంట్ కూడా చూద్దాం. Under the deck the lovers. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. సో రీసెంట్ పాస్ట్లో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. ఆర్ కొంతమంది సెపరేషన్లో కూడా ఉన్నారు, because three of swords ఉంది ఇక్కడ, three of swords with ten of wands. ఖచ్చితంగా సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్గా ఉంది రీసెంట్ పాస్ట్లో. సెపరేషన్లో ఉన్నవారు ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అయ్యారు, ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అయ్యారు. బట్ ఇద్దరు ఒకరి గురించి ఒకరైతే డీప్ డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు recent past, because two of wands. అంటే ఏంటి, రిలేషన్షిప్ గురించి ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎండ్ అయిపోయినట్టేనా, మళ్ళీ మేము కలవమా, అంతేనా ఈ రిలేషన్షిప్ అని మీరు ఇద్దరూ కూడా, ఒకరే కాదు ఇద్దరు కూడా డీప్ థింకింగ్ చేయడం అయితే జరిగింది. ఒక డెసిషన్ తీసుకోవాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు రీసెంట్ పాస్ట్లో.
బట్ ఇద్దరు కూడా మిస్ అయ్యారు ఒకరినొకరు సెపరేషన్లో ఉంటే కనుక. ఎవరైతే సెపరేషన్లో లేరో మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ వల్ల ఇద్దరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అయ్యారు. అంటే ఇద్దరు డిస్టర్బ్ అయ్యారు మెంటల్లీ. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల మెంటల్ పీస్ లేదు. సో ఇద్దరు సఫర్ అవుతున్నాం, ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే ఇద్దరు సఫర్ అయిపోతున్నాం. సో ఇలాంటి ఆలోచనలు అయితే రీసెంట్ పాస్ట్లో జరిగాయి. ప్రెజెంట్ వచ్చేసి Queen of Wands, Two of Pentacles and Nine of Swords, under the deck the Lovers. So ఇద్దరికి చాలా చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. స్టిల్ మీ ఇద్దరి మధ్య ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా ఇద్దరి మధ్య ఒక ప్యాషన్, విడదీయలేని ఒక ప్యాషన్ అండ్ ఒక బాండ్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. బట్ ఇక్కడ ఇద్దరు ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడానికి, సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు because Two of Pentacles and Queen of Wands, again passion, ఇష్టం, ప్యాషన్. ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్ కన్నా అట్రాక్షన్, ప్యాషన్ ఎక్కువ కనిపిస్తుంది నాకు. But Nine of Swords, but చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఇద్దరు ప్రెజెంట్. ఇద్దరు హ్యాపీగా లేరు, ఇద్దరు రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ థింగ్స్ అయితే చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి because Knight of Pentacles. So stability లేదు, మెయిన్లీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది పెద్ద ఇష్యూ. సో ఎస్, స్టెబిలిటీ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్టెబిలిటీ వస్తుంది. బట్ అగైన్ అది కూడా చాలా చాలా స్లో మూవింగ్గా ఉంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటనేవి చూద్దాం. Under the deck Eight of Swords. So me person Ace of Wands, Magician and Three of Pentacles. So me person current feelings ఖచ్చితంగా మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. సో మీ మధ్య డిస్టర్బెన్సెస్ అన్నీ పోయి న్యూ బిగినింగ్ కావాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా, because ace of wands ఉంది. బట్ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూ అయితే ఉంది, లైక్ ఫ్యామిలీ.
or other person. But ఇక్కడ ఎక్కువ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అని, అదే వేరే పర్సన్ అనే దానికన్నా ఫ్యామిలీ అనొచ్చు. మేజర్లీ చాలా వరకు ఇక్కడ ఫ్యామిలీ థర్డ్ పార్టీయే చూస్తున్నాను నేను. కొంతమందికి మేబీ వేరే పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు. మీకు మ్యారేజ్ అయి ఉండొచ్చు, మీ పర్సన్కి మ్యారేజ్ అయి ఉండొచ్చు. సో మీరిద్దరూ కలిపి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఇప్పుడు మీకు మీరు ఆల్రెడీ మ్యారీడ్, మీ పర్సన్ కూడా ఆల్రెడీ మ్యారీడ్, బట్ మీరు ఇద్దరు కలిపి ఒక రిలేషన్లో ఉన్నారంటే ఇక్కడ మీరే ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నట్టు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. బట్ మీ పర్సన్కి అయితే మీ రిలేషన్ కావాలి, మీ గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, అదైతే క్లారిటీగా ఉంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి world, knight of swords and four of cups. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఆలోచన కూడా ఉంది. అండ్ మిస్ అవుతున్నారు మిమ్మల్ని ఖచ్చితంగా. మేబీ తను ఆల్రెడీ వేరే రిలేషన్షిప్లో ఉన్నా, మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయినా మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మాట్లాడాలి, తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఉంది. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మాట్లాడాలి అని అనుకుంటున్నారు కానీ తన ఆలోచనల నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారు. యాక్షన్ తీసుకుంటారా లేదనేది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో చూద్దాం. మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి? Under the deck king of wands, ace of cups, ten of cups and four of wands. So మీరు మీ ఫీలింగ్స్ ఏంటంటే మీకు ఖచ్చితంగా ఈ పర్సన్ అంటే చాలా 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 ఇష్టం. ఇక్కడ చూడండి మీకు ఎంత పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయో. మీకు స్ట్రైట్ ఫార్వర్డ్, మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నా, మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయినా మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ టూ కేసెస్, మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయినా మీరు ఈ పర్సన్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం, ఈ పర్సన్నే మ్యారేజ్ చేసుకోవాలి అని అని అయితే డిసైడ్ అయ్యారు. బట్ ఇక్కడ మీరు కూడా ఫ్యామిలీస్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మేబీ క్యాస్ట్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు, లేదా రిలీజియన్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా కెరియర్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు. బట్ మీరు కూడా మీ ఫ్యామిలీని ఒప్పించాలి, ఒప్పించి తిన్నే మ్యారేజ్ చేసుకోవాలి అనే థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. Because four of wands ఇది మ్యారేజ్ కార్డ్. Are ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీకు రీకన్సిలియేషన్ కావాలి, రీయూనియన్ కావాలి ఈ పర్సన్తోనే. యా, మీరైతే చాలా చాలా ప్యాషన్ ఉంది ఈ పర్సన్ అంటే, ఇష్టం ఉంది. సో ఈ పర్సన్ కోసం ఈ ఈ పర్సన్ కోసం ఏదైనా చెయ్యాలి, ఏదైనా చేస్తాను అనే స్థితిలో మీరున్నారు. యా, అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు.
Under the deck ten of swords. Death card, see ఖచ్చితంగా death card, knight of pentacles and the sun. Me person కూడా మీరు కావాలి. వావ్, ఈ రిలేషన్షిప్ I think చాలా మంచి రీడింగ్ ఇది. ఇద్దరు ఒకే పేజ్లో ఉన్నారు. సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. ఎస్పెషల్లీ మీ పర్సన్ కూడా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ చేసుకోవాలని, లేదా ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio వాటర్ సైన్, ఆ leo ఫైర్ సైన్. ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు కావాలి. ఖచ్చితంగా రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వాలి. మీ పర్సన్ కూడా ఈ రిలేషన్షిప్ కావాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. అసలు రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. ఎస్, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి, ఖచ్చితంగా తీసుకుంటారు. కొంచెం లేట్ అయినా నైట్ ఆఫ్ పెంటికల్స్, బట్ తనకి మీ వాల్యూ ఏంటో తెలిసి వచ్చింది, రిలేషన్షిప్ వాల్యూ ఏంటో తెలిసి వచ్చింది, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. Under the deck four of pentacles, five of pentacles, queen of swords and the lovers. So ఇద్దరికి ఇష్టం ఉంది, బట్ ఇద్దరు కంప్లీట్గా ఓపెన్ అప్ అవ్వట్లేదు. అది ఒక మెయిన్ ప్రాబ్లం. ఈ రీకన్సిలేషన్ అయ్యే లోపు ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా ఇద్దరిద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. సో ఇష్టం ఉంటుంది, బట్ ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల రీయూనియన్ అయితే నాకు ప్రస్తుతానికి కనిపించట్లేదు. మీరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ పర్సన్ కూడా రీయూనియన్ కావాలనుకుంటున్నారు, బట్ ఇక్కడ అవుట్కమ్ అయితే కనిపించట్లేదు. టు బీ హానెస్ట్, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి కాబట్టి. సో నాకు ఇద్దరికి ఇష్టం ఉంది ఖచ్చితంగా, బట్ ఒక పర్సన్ మాత్రం తన సిచ్యువేషన్స్ తగ్గట్టు, తన ఫ్యామిలీ సిచ్యువేషన్ తగ్గట్టు ఇంకా డెసిషన్ తీసుకోవట్లేదు. అందుకే ఇక్కడ రీయూనియన్ లేదు. ఇంకా ఒక పర్సన్కి ఇష్టం ఉన్నా ఒక క్లారిటీ లేదు, లేదా తనకి తన ఫ్యామిలీయే కావాలి, ఈ రిలేషన్షిప్పే తర్వాత అనుకున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఎయిట్ ఆఫ్ కప్స్ ఇష్టం ఉన్నా సరే రిలేషన్షిప్ నుంచి దూరం పెట్టడం లేదా దూరం వెళ్ళడం. సో జడ్జ్మెంట్ అంటే డెసిషన్ మేకింగ్. సో ఇక్కడ ఇంకా డెసిషన్ మేకింగ్ అన్నది లేదు. సో ఎస్, ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే ఇద్దరు మిస్ అవుతారు నియర్ ఫ్యూచర్లో. ఇద్దరికి ఇష్టం ఉంటుంది, బట్ ఇద్దరు మాట్లాడుకోలేని పరిస్థితులు అయితే ఉంటారు యాజ్ ఆఫ్ now. But me person అయితే యాక్షన్ తీసుకుంటారు.
నేనైతే ప్రస్తుతానికి రీకన్సిలేషన్ చూడట్లేదండి, బట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. సో మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Nine of cups, emperor and five of wands. No, మీరు విష్ చేస్తున్నారు రిలేషన్షిప్ కావాలి అని, బట్ మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. At the same time third party ఉంది. ఒకవేళ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయితే మీరు అసలు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు. ఓకే, తన ఫ్యామిలీని ఒప్పించుకొని తను తిరిగి వస్తాడు. సో తిరిగి వస్తారు, అది మేల్ అవ్వచ్చు ఫీమేల్ అవ్వచ్చు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, బట్ మీరు మీ పర్సన్ అయితే మిస్ అవుతున్నారు. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Under the deck the devil. So temperance, ten of swords, four of pentacles. So ఇక్కడ మీరు కొంచెం పేషెన్సీగా ఉండాలి. ఇప్పుడు మీ సిచ్యువేషన్ ఏదైనా సరే, సో మీరు పేషెన్సీగా ఉండాలి. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. ఫైనల్గా మీ లైఫ్ అనేది మీ కంట్రోల్లో ఉండాలి. అదే మీకు యూనివర్స్ చెప్తుంది. And ten of swords. Okay, మీ లైఫ్లో ఇప్పుడు సడన్గా మీ లైఫ్లో రిలేషన్షిప్ ఎండ్ అయిపోవచ్చు, లేదా కెరియర్ ఎండ్ అయిపోయినట్టు అనిపించవచ్చు, బట్ అది ఎండింగ్ కాదు. వెరీ వెరీ సూన్ మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. టెన్ ఆఫ్ సోర్స్ అంటే ending, at the same time new beginning also. So మీరు మీ థాట్స్ని మార్చుకోవాలి. అంటే ఏదైనా ఎండ్ అయిపోతే ఓకే ఎండ్ అయింది, నెక్స్ట్ ఏంటి, what next అని ఆలోచించండి. ఓకే, ఒకటి రెండు రోజులు బాధ ఉంటుంది, బట్ దాని తర్వాత బయటికి రావాలి కదా. సో మీరు ఏదైతే ఎక్కువ ఆలోచిస్తారో దాన్నే మేనిఫెస్టేషన్ చేస్తారు. Very simple. And four of pentacles, మీరు ఏదైతే మనీ ఉందో సో ఆ మనీ గురించి జాగ్రత్తగా ఉండండి. దాన్ని ఎలా వినియోగించుకోవాలి అని అయితే ఆలోచించుకోండి, బట్ మరీ గ్రీడీగా అయితే ఉండొద్దు. అదే యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్. అలాగే ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి సఫర్ అవుతున్నారో దాని నుంచి బయట రావడానికి ట్రై చేయండి. అలాగే ఒక బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయ్యే సూచనలు మీకు ఎక్కడైనా కనిపిస్తున్న ఫ్రెండ్స్లో కానీ వాటికి దూరంగా ఉండండి. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. యాక్షన్. చూడండి, మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి, అదే యూనివర్స్ చెప్తుంది. అండ్ అప్రిషియేషన్, మీరు యాక్షన్ తీసుకొని మీ వర్క్ మీరు చేస్తే ఖచ్చితంగా మీకు అప్రిషియేషన్ అనేది వస్తుంది. మీ బాస్ దగ్గర నుంచి అవ్వచ్చు, మీ ఫ్యామిలీ దగ్గర నుంచి అవ్వచ్చు. And angel of balance, already మీకు వచ్చింది మెసేజ్, పేషెన్స్, బ్యాలెన్స్ ఇక్కడ. సో మీరు మీ ఎమోషన్స్ కానీ మీ ఫీలింగ్స్ కానీ మీ లైఫ్ కానీ మీ చేతుల్లో ఉండాలి, అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. A new romantic cycle begins new moon in Libra. ఖచ్చితంగా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీకు ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే అవకాశం ఉంది, లేదా మీకున్న పర్సన్తోనే ఒక న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. Your dreams need a practical plan, ఇదే మెసేజ్ మళ్ళీ మళ్ళీ వస్తుంది. సో ఎవరైతే పెద్దగా కలలు కంటున్నారో అది సాధించాలి ఇది సాధించాలని, ఫస్ట్ మీకు ప్లాన్ అయితే ఉండాలి ప్రాక్టికల్గా, దాన్ని మీరు ఎగ్జిక్యూట్ చేయాలి. Conclusions are within reach, full moon eclipse. So మీరు ఏదైనా ఒక సమస్యతో చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉండి అదే ఒక కొలిక్కి రావట్లేదు అని అనుకుంటారో అది వెరీ సూన్ మీకు దానికి ఆన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
And your hard work is paying off. ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ నాకు రిజల్ట్ రావట్లేదు అనుకుంటున్నారో, వెరీ సూన్ మీ హార్డ్ వర్క్ తగ్గ ఫలితం అయితే మీకు వస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.